Hi friends, welcome back to N S K Roosters YouTube channel. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనం వీడియోస్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోలోకి వచ్చేసరికి మనకి మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలామంది dikkulu మరియు నక్షత్రాల వీడియో, అదే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ రోజు నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడే రంగుల వీడియో మరియు ఏ దిక్కు నుంచి వదలాలి అని చాలామంది అడిగారు. కావున వాళ్ళందరి కోరిక మేరకు ఈ వీడియో నేను నక్షత్రాల వీడియో కూడా సపరేట్గా చేయడం జరిగింది. కావున ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో నేను ఏ దిక్కు నుంచి వదిలితే మనకి కోడి విజయం సాధిస్తుంది, ఏ దిక్కు నుంచి వదిలితే మనకి కోడి ఓడిపోతుంది అనేది కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ముందుగా మనం తేదీ చూసుకున్నట్లయితే పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు, వారం చూసుకున్నట్లయితే మంగళవారం, నక్షత్రం వచ్చేసరికి విశాఖ నక్షత్రం, పక్షం చూసుకున్నట్లయితే కృష్ణపక్షం. ఈ విశాఖ నక్షత్రం అనేది మనకి పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాలు మొదలై పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం మూడు గంటల మూడు నిమిషాల వరకు మనకి విశాఖ నక్షత్రం నడుస్తున్నది. ఈ విశాఖ నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే పసిమిగల కాకి అనేది డేగ పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కోడి అనేది నెమలి, డేగ, కాకి, పింగళ ఈ నాలుగు రంగులపైన కోడి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఎరుపుగల గౌడు అంటే ఎర్ర పసిని గల గౌడు, గౌడగల కోళ్ళు మనకి నల్ల పొడల కోడి మరియు శుద్ధ మైలాల పైన ఎరుపుగల గౌడు ఉన్న కోళ్ళు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఎరుపుగల నెమలి అంటే ఎరుపుగల పసిని గల నెమళ్ళు పింగళ పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా పసిమిగల కోడి అనేది శుద్ధ మైలా పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రంగులు వచ్చేసరికి మనకి విశాఖ నక్షత్ర ప్రకారం పదమూడవ తారీఖున గెలిచే మరియు ఓడే రంగులు. అదేవిధంగా దీని తర్వాత తేదీ చూసుకున్నట్లయితే పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు, వారం చూసుకున్నట్లయితే బుధవారం, కృష్ణపక్షం, నక్షత్రం వచ్చేసరికి అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రం అనేది పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం మూడు గంటల మూడు నిమిషాలకు మొదలై పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు మనకి అనురాధ నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ నక్షత్ర ప్రకారం మనం గెల్ గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే నెమలి అనేది కోడి పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా కాకి అనేది నెమలి మరియు నల్ల మైలా పైన కాకి అనేది విజయం సాధించే అవకాశాలు ఈ అనురాధ నక్షత్ర ప్రకారం ఎక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్తగా చూసుకొని రంగు ఎంచుకొని కట్టుకోగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా దీని తర్వాత తేదీ తేదీ చూసుకున్నట్లయితే పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం, పక్షం చూసుకున్నట్లయితే కృష్ణపక్షం, నక్షత్రం వచ్చేసరికి జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు మొదలై పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నిండా రాత్రి వరకు మనకి ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ జ్యేష్ఠ నక్షత్రం ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే పిచ్చుక వన్నె గౌడు అనేది డేగ పైన గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా పసిమిగల కాకి అనేది శుద్ధ కాకి పైన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా పింగళ అనేది కోడి మరియు డేగ పైన గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా ఇటుక రంగు, ఇటుక అనేది నెమలి మరియు కోడి, పింగళ ఈ మూడు రంగుల పైన ఇటుక రంగు అనేది గెలిచే అవకాశాలు ఈ జ్యేష్ఠ నక్షత్ర ప్రకారం ఎక్కువగా ఉన్నాయి.
కావున జాగ్రత్తగా చూసుకొని ఎంచుకొని కట్టుకోగలరు ఫ్రెండ్స్. దీని తర్వాత ఆఖరిగా చూసుకున్నట్లయితే పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. నక్షత్రం వచ్చేసరికి మూలా నక్షత్రం. పక్షం చూసుకున్నట్లయితే కృష్ణపక్షం. మనకి ఈ జనవరి పదహారు కనుమ రోజు అనేది మూలా నక్షత్రం అనేది పదహారు జనవరి రెండు వేల ఇరవై ఆరు అర్ధరాత్రి నుంచి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మనకి ఈ మూలా నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ మూలా నక్షత్రం ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే నెమలి అనేది నల్ల పొడ పొడల కోడి పైన మరియు నల్ల సవలా పైన నెమలి అనేది గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. దీని తర్వాత కాకి, కాకి అనేది తెలుపు గల తెలుపు ఈకలు గల డేగ పైన కాకి అనేది గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా నెమలి పసిని గల గౌడు, నెమలి వన్నె గౌడు అనేది నల్లపొడ కాకి, పసిమి కాకి, శుద్ధ కాకి, నల్లపొడ కోడి పైన నెమలి వన్నె గౌడు అనేది గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా పసిమి ఉన్న పసిమి గల కాకి అనేది శుద్ధ కాకి పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. నల్ల సవల అనేది కోడి పైన గెలిచే అవకాశం ఉంది. ఈ రంగులు వచ్చేసరికి మనకి మూలా నక్షత్ర ప్రకారం పదహారో తారీఖు జనవరి రోజున గెలిచే మరియు ఓడే రంగులు. కావున జాగ్రత్తగా ఎంచుకొని కట్టుకోగలరు ఫ్రెండ్స్. దీని తర్వాత మనకి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు జనవరి తేదీలలో మనము ఏ దిక్కు నుంచి కోడిని వదలాలి, ఏ దిక్కు నుంచి కోడిని పట్టుకోవాలి అనేది వస్తుంది ఫ్రెండ్స్. కావున జాగ్రత్తగా దిక్కును ఎంచుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఎంచుకొని కట్టుకోగలరు ఫ్రెండ్స్. ముందుగా మనం తేదీ చూసుకున్నట్లయితే పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈ మంగళవారం వచ్చేసరికి ఏ మంగళవారం అయినా సరే మనము తూర్పు పడమర దిశగా మనము కట్టుకోవాలి ఫ్రెండ్స్. తూర్పు పడమర దిశలో మనం వదులుకోవాలి. కావున మనం ఏ దిక్కున ఉంటే మనకు విజయం సాధిస్తుంది అంటే మనం పడమర వైపు నిల్చొని తూర్పు వైపుకు కోడిని వదలాలి. అప్పుడే మీకు ఈ మంగళవారం రోజున విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తూర్పునకు ముఖము, మన ముఖము తూర్పు వైపుకు ఉండేటట్లు మనం పడమర వైపు నిల్చొని తూర్పు ముఖముకు ఉండేటట్లు వదులుకోవాలి ఫ్రెండ్స్. దీని తర్వాత మనకి పద్నాలుగు పదిహేను జనవరి బుధవారం మరియు గురువారం. ఏ బుధవారం అయినా ఏ గురువారం అయినా మనకి ఇది కూడా తూర్పు పడమర వైపు మనకి కట్టుకో కట్టుకోవాల్సిన రోజులు ఫ్రెండ్స్. ఈ రెండు రోజులు అంటే బుధవారం మరియు గురువారం పద్నాలుగు పదిహేను జనవరి తేదీలలో మనము పడమర ముఖం వైపుకు వదిలేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనము తూర్పు వైపున ఉండి తూర్పు వైపు బిర్ర ఎంచుకొని తూర్పు వైపున మన కోడిని పట్టుకొని తూర్పు వైపు నుంచి మనము నిలబడి పడమర వైపు ముఖముకు పడమర వైపు మన ముఖం ఉండేటట్లు పడమర వైపుకు ఈ పద్నాలుగు పదిహేను బుధ గురువారాల్లో పడమర వైపుకు వదలాలి ఫ్రెండ్స్. ఆఖరిగా చూసుకున్నట్టయితే పదహారు జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. మనకి ఏ శుక్రవారమైనా ఏ ఆదివారమైనా సరే మనకి ఉత్తరం మరియు దక్షిణం దిశగా మనము కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ శుక్రవారం చూసుకున్నట్లయితే మనకి శుక్రవారం మనం ఉత్తర ముఖము ఉత్తరం వైపుగా ముఖం ఉండేటట్లు మనం దక్షిణం వైపు నిలబడి దక్షిణ వైపు కోడిని పట్టుకొని దక్షిణ వైపున నిల్చొని మనము ఉత్తరం వైపుగా ఉత్తరం దిశ మీదుగా మనం కోడిని వదులుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ శుక్రవారం రోజు మనకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా దిక్కులు ఎంచుకొని వదులుకోగలరు ఫ్రెండ్స్. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
మీరు ఇప్పటివరకు నన్ను చాలా సపోర్టు చేస్తూ అదేవిధంగా నన్ను బాగా చాలా బాగా ఆదరించారు ఫ్రెండ్స్. ఇక ముందు కూడా నన్ను ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ తరపున మీరు అందరూ ఈ వీడియోలు చూసి మంచిగా విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ thank you thank you so much friends.